ఇది సార్ మన బతుకు. గట్టిగా రెండు డిగ్రీలు ఎండ పెరిగితేనే నేను తిరగలేను ప్రజల్లో అని చెప్పి పోయి ఫామ్ హౌస్లో నిద్రపోవడానికి వెళ్ళే బతుకు ఇది. మన ఒళ్ళు సహకరించదు ప్రజలకి ఏదైనా సేవ చేయడానికి, లేకపోతే ప్రజల కోసం తాపత్రయపడుతూ పది రోజులు పాదయాత్ర చేద్దామన్నా సహకరించదు, నిరాహార దీక్ష చేద్దామన్నా సహకరించదు. పట్టుమని పది మందిలో కూర్చుంటే బ్లేడ్లు పెట్టుకొస్తున్నారని కవరింగులు. ఎందుకు సార్ మనకి ఇంకా రాజకీయాలు చెప్పండి? ఈ బోటి దానికి పీకుతా, గిచ్చుతా, గిల్లుతా, గోకుతా, రక్కుతా, తొక్కుతా, మళ్ళీ పుడతా, అక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, ఇది మనసులో ఉంది, ఇది గడ్డి పారైంది, ఇది మట్టి పారైపోయింది. ఈ బోటు దానికి ఎందుకు సార్? ఈ బోటు దానికి ఎంతోటి దానికి మళ్ళీ నరేంద్ర మోడీ నాకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు నాకు తెలుసు, అలా ముఖ్యమంత్రికి నేను ఫోన్ చేశాను, ఎల్లా వాళ్ళతో నేను మాట్లాడాను, నన్ను కలవాలంటే అభిమానులు కుతూహలతో ఉంటుంది, కానీ నేను మీ అందరికి అందరం ఎత్తులో ఉంటాను, ప్రతి ప్రాంతంలో నన్ను గుర్తుంచుకునే వాళ్ళు ఉంటారు. ఈ డైలాగులు ఎందుకండి చెప్పండి? ప్రజాసేవ చేయాలనుకునేవాడు నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, అల్లా వాళ్ళు తెలుసు అని చెప్పుకోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రయత్నిస్తాను, నేను చేయగలుగుతాను, తెలి తెలియటం వేరు, పని చేయటం వేరు. నాకు అందరు తెలుసు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, నాకు నరేంద్ర మోడీ గారు తెలుసు, నాకు అల్లా వాళ్ళు తెలుసు. కాకపోతే నేనే వాళ్ళకి తెలియను. మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసేమో, మిగిలిన వాళ్ళకి ఎవరో తెలియదేమో నాకు తెలిసి. అర్థమైందా? ఆ ప్రతి ఒక్కరికి వాళ్ళకి చెప్పి నీ అంత తెలుస్తా, ఇలా చెప్పి నీ అంత తెలుస్తా. పవన్ కళ్యాణ్ ఒకటి గుర్తుపెట్టుకో, రెండు డిగ్రీలు ఎండ పెరిగితేనే నువ్వేం పీకలేకపోయావు. అట్లాంటిది నీది సినిమా బ్రతుకు, నీది సినిమా బ్రతుకు. సినిమా ఇండస్ట్రీలో ఏదైతే నీకు వెనక ఒక గొడుగు పడతాడు, కింద ఒక కూలర్ పడతాడు, అటు ఇటు పూర్తిగా ఎప్పుడు జనాలు ఉంటారు, చెట్లు కింద ఉంటావు, ఫా దాన్ని ఏమంటారు క్యారవాన్ ఉంటుంది, రకరకాల నీకు సకల సౌకర్యాలు కల్పిస్తారు. దీనికి మళ్ళీ నువ్వు చెప్పుకోవద్దురా బాబు, బయటకు వచ్చి నేను అవన్నీ వదిలేసుకుని ఇక్కడికి వచ్చావు. ఎందుకంటే నువ్వు ప్రజా జీవితంలో పీకి సచ్చిందేం లేదు. సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజుల్లో నువ్వు పట్టుమని పది రోజులు ప్రజా జీవితంలో లేవు. ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఆంధ్రప్రదేశ్లో గడిపింది కేవలం అరవై అంటే అరవై రోజులు, మహా అయితే అరవై రోజులు. నీ బుద్ధి ఎట్లాంటిదంటే, అదిగో నన్ను ఇద్దరు చంపడానికి వచ్చారు, అదిగో నన్ను బ్లేడ్లు పెట్టి వైసీపీ వాళ్ళు కోయటానికి వచ్చారు, అదిగో నేను విశాఖపట్నంలో నుంచి నన్ను ఆ హోటల్లో నుంచి బయటికి రానిలేదు, వారాహి వా వాహనం రెండు కోట్లు పెట్టి చేయించుకున్నావు అంట. వారాహి వాహనం ఎన్నాళ్ళు తిప్పావు తెలుసా నువ్వు? మహా అయితే నిన్న ఒక రోజు పిఠాపురంలో, అంతకుముందు వారాహి విజయయాత్ర అని చెప్పి యాత్ర ఒక నాలుగు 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 మొత్తం కలిపి పది రోజులు కూడా తిప్పుండు. పది రోజులకి నువ్వు రెండు కోట్లు ఖర్చు పెట్టావంటే నీకు ఎంత దగ్గర నీ దగ్గర నల్లధనం మూలుగుంది.
లేకపోతే ఎంత నీకు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడికి డబ్బులు ఇస్తున్నాడు? ఒక సాధారణంగా రాజకీయ పార్టీ నడపాలంటే నీ బోటి నువ్వు వేస్ట్ చేసినంత రాజకీయ డబ్బు నాకు తెలిసి ఎవడు వేస్ట్ చేసావు. నీకు ఆ డబ్బులు ఆడి వస్తే మరి అర్థమవుతుంది చెప్పు ప్రజలకి. నువ్వు ఎందుకు వేస్ట్ చేస్తావు తెలుసా? నువ్వు వారాహి విజ విజయయాత్ర అంటావు, డబ్బులు నీకు యాడ్ నుంచి వస్తాయి చెప్పు. ఆ వారాహి వాహనానికి రెండు కోట్లు. అట్లా ఎవడైనా నీకు స్పెషల్గా ఒక బండి చేయించుకుని వెళ్ళిపోయిన ఉన్నాడు ఎవడో సాదాసీదా మామూలుగా పార్టీ ఎవరైనా ఉంటే ఏదో ఒక ఇరవై లక్షలు పది లక్షలు సాధారణమైన బస్సు పెట్టి తిరిగేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాబట్టి ఆ బస్సు వాడుతున్నాడు. ముఖ్యమంత్రి కాకపోతే ఆ బస్సు చంద్రబాబు నాయుడు గారు గతంలో వాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు వాడలేదే రెండు వేల పంతొమ్మిది కంటే ముందు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నాలుగైదు కోట్లు వాహనాలు ఎవరైనా వాడతారు. అందుకంటే అది సెక్యూరిటీ రీజన్ పర్పస్లో అవన్నీ ఉంటాయి. ఇవన్నీ పవన్ కళ్యాణ్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎందుకంటే నువ్వు తెలంగాణ సమస్యలు నేను తీర్చాను, నల్గొండ ఫ్లోరోసిస్ డబ్బులు ఇచ్చాను ఎప్పుడు చెప్పే సమస్యలు ఏం చెప్తావు అంటే నువ్వు అడిగిపోయి కళ్ళు దాగి డ్యాన్సులు వేసినట్టుంటుంది. కళ్ళు దాగిన కోతిలాగా నీకు గుర్తుందో లేదో, ఆదిలాబాద్లో తాండాకెళ్ళి నేను బోరేపించాను నీళ్ళు లేపుతాను, కళ్ళు దాగి డ్యాన్స్ చేసావు, ఎవడు గుర్తులేదు. నువ్వు అడిగిపోయి బోరేసింది ఎవడికి తెలియదు, నువ్వు చెప్పుకుంటావు అంతే మాటలు. ఒకటి చేస్తే పదిసార్లు చెప్పుకుంటావు. చేయాల్సినవి అడిగితే నన్ను మీరు క్వశ్చన్ చేయొద్దు, నన్ను మీరు ఎవరు అడగటానికి అంటావు. అది నీ అహంకారం, అది నీ అహంకారం. నువ్వు మాటిచ్చిన అల్లూరి సీతారామరాజు రామరాజు కాంస్య విగ్రహానికి ఎక్కడ కట్టించావు? దామోదర సంజీవయ్య గారికి మ్యూజియం కట్టిస్తాను, కోటి రూపాయలు ఇస్తాను, ఎక్కడ పోయింది? పింగళి వెంకయ్య గారి కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే డెబ్బై ఐదు డెబ్బై ఐదు లక్షల రూపాయలు కోటి రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఆయన ఇంటికి వెళ్ళి స్వయంగా ఆయన మనవరాలికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవార్థం ఆయన చేశాడు. చంద్రబాబు నాయుడు గారు చేయలా, నువ్వు చేయలా, ప్రభుత్వం మీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇక నీకు దేశభక్తి ఎక్కడ ఉంది? అసలు నీలో చంద్రబాబు నాయుడు గారిలో ఏ కోణంలో బాగున్నారో ఒకటి చెప్పలేము మనం, చెప్పలేము. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని విధాలు మంచి చేశాడో చెప్పడానికి ఒక వీడియోలో పది నిమిషాల వీడియోలో ఆ టైం బాండ్ అనేది మాకే సరిపోక సస్తా ఉన్నాం. ఎందుకంటే విమర్శ చేసుకుంటూ మంచి చెప్పుకుంటూ వెళ్ళాలి. అచ్చం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూడా శ్రీ సిటీలో కంపెనీ